ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి స్వాగతం పలుకుతూ రెండవ అధ్యాయం సృష్టిక్రమం మనం చెప్పుకుంటున్నాం. ఈ పురాణానికి ప్రారంభంగా ఒక శ్లోకం. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి విష్ణు ప్రభువుల వారు, మహావిష్ణువుల వారు మనకి సద్బుద్ధిని సద్గతును కలిగిస్తారని కోరుకుంటూ కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి వికారానుస్వరూపైశ్చ బ్రహ్మరూప బ్రహ్మరూపాదిభిస్తదా వ్యక్తస్వరూపస్య తథా విష్ణు సర్వేశ్వరేశ్వర అనేటటువంటి శ్లోకం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపి వికారస్వరూపుడు అణుస్వరూపుడు అనువాటిచే బ్రహ్మరూపాది జీవస్వరూపాలతో ఆ సమయంలో సర్వేశ్వరుడైన విష్ణువే వ్యక్తమవుతాడు అనేటటువంటి శ్లోకం దగ్గర నిన్న మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఎటువంటి వికారములలో లేనటువంటి విష్ణువు పుట్టించినటువంటి ప్రకృతిలో ప్రతి ఒక్క ప్రాణికోటిలో ఉండేటటువంటి వారు విష్ణువు. బ్రహ్మరూపాది బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలలో కనిపించేటటువంటి విష్ణువు ఆయనే సర్వేశ్వరుడు, సర్వకాల సర్వావస్థలయందు వ్యక్తమవుతూ ఉంటాడు, వ్యక్తస్వరూపుడవుతాడు అనేటటువంటిది కిందటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. అంతటి శక్తివంతమైనటువంటి విష్ణువులోంచి మహత్తత్వం ఎలా ఉద్భవించింది అనేటటువంటిది ఈ శ్లోకంలో మనం చెప్పుకుందాం. గుణసామ్యాత్ తతస్తస్మాత్ క్షేత్రజ్ఞాధిష్టాన్ మహామునే గుణవ్యంజన సంభూతి సర్గకాలే ద్విజోత్తమ. ఓ మైత్రేయ మహాముని, పరాశరుడు వారు చెప్తున్నారు, ఓ మైత్రేయ మహాముని, బ్రాహ్మణోత్తమ, మునిసత్తమ, గుణసామ్య స్థితిలో ఉన్న ప్రధాన ప్రధానం రూపం నుండి క్షేత్రజ్ఞునిచే అధిష్ఠింపబడ్డ కారణంగా సృష్టి సమయంలో గుణవ్యంజనాభివ్యక్తి ఆవిర్భవించింది అనేటటువంటిది ఆ శ్లోకం తాలూకు అర్థం. గుణవ్యంజనా సంభూతి సర్గకాలే ద్విజోత్తమ అనేటటువంటిది. సృష్టి సమయంలో గుణసామ్య స్థితిలో ఉన్న ప్రధానం నుండి ప్రధానం అంటే మనం చెప్పుకున్నాం, విష్ణువులోంచి ప్రధానము పురుషుడు రెండు రూపాలు రూపాంతరం చెందాయి. ఆ ప్రధానంలోంచే ఉన్నటువంటి ఆ ప్రధానం ఎవరి నుంచి వచ్చిందో ఆయనే క్షేత్రజ్ఞునుగా అధిష్ఠించబడ్డాడు. ఆ అధిష్ఠించబడ్డటువంటి విష్ణువులోంచే గుణవ్యంజనాభివ్యక్తి ఉద్భవించింది అనేటటువంటిది, ఆవిర్భవించింది అనేటటువంటిది ఆ శ్లోకం తాలూకా అర్థం. ఈ గుణవ్యంజనాభివ్యక్తి అంటే అర్థం ఏమిటి అసలు? అది మనం తెలుసుకోవాలి కదా. గుణము, వ్యంజనము, అభివ్యక్తము, ఇవి మూడు రకాలు. పుట్టినటువంటి ప్రతి ప్రాణికి సృష్టిలో ప్రకృతిలో పరమేశ్వరుడి నుంచి ఉద్భవించినటువంటి ప్రతి ప్రాణికి ఒక గుణము ఉంటుంది. ఆ గుణంలోంచి కొన్ని వ్యక్తమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. వ్యంజనము అంటారు, కోరికలు, వ్యక్తమైనటువంటి కోరికలు. ఆ కోరికలను తీర్చుకునేటటువంటి పద్ధతిలోనే సన్మార్గంలోనూ దుర్మార్గంలోనూ నడిచేటటువంటి వారు ఉంటారు అనేటటువంటిది దాని తాలూకా అర్థం. అది మనకి ఆ పదాలను విడదీస్తే ఆయా అర్థాలు వస్తుంటాయి. కాకపోతే పదం మొత్తం కలిపి చెప్తే గుణవ్యంజనాభివ్యక్తి, సృష్టిలో పుట్టినటువంటి ప్రతి ప్రాణిలోనూ గుణాన్ని ఉండేటటువంటి మహత్తత్వము పరమేశ్వరుడి నుంచి ఉద్భవించింది అనేటటువంటిది ఇక్కడ మనకి సుస్పష్టంగా తెలుస్తున్నది. ప్రకృతిలోని ప్రతి ప్రాణిని పుట్టించినటువంటి, స్థితి చేసినటువంటి, లయం చేసినటువంటి మూర్తి ఎవరైతే ఉన్నారో విష్ణువు పరమేశ్వరుడు, ఆయనలోంచే మహత్తత్వం ఉద్భవించింది, ఆవిర్భవించింది అనేటటువంటిది కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నది. గుణవ్యంజనాభివ్యక్తి అంటే దానికి అర్థం అది. ప్రతి ప్రాణిలో ఒక గుణం ఉంటుంది. ఆ గుణంలోంచి కొన్ని కోరికలు పుడతాయి. ఆ కోరికలలోంచే మనిషి సామ్యస్థితిలో ఉంటాడా, విష్ణువులోకి వెళతాడా అనేటటువంటిది ఒక అర్థం. రెండో అర్థం ఏమిటి? ఇదే పరమార్థం కదా. ఈ పరమార్థాన్ని మనం అర్థం చేసుకోవాలి కదా. ఈ పరమార్థం ఏమిటయ్యా అంటే విష్ణువులోంచి ప్రధానము పురుషుడు అనే రెండు రూపాలై అవి వ్యక్తము అవ్యక్తముగా ఉంటూ ప్రధానంగా కనిపించేటటువంటిది పురుషుని రూపంలో కనబడినటువంటిది సృష్టి యావత్తు ఆవరించి ఆవరించి ఉన్నటువంటి ఆ సృష్టిలో సమయంలో గుణవ్యంజనాభివ్యక్తి ఉద్భవించింది, ఆవిర్భవించింది. అంటే మహత్తత్వం ఆవిర్భవించింది అని ఇక్కడ మనం సుస్పష్టంగా తెలుసుకోవచ్చు. ఈ మహత్తత్వం ఎవరి నుంచి ఉద్భవించింది? విష్ణువులోంచి ఉద్భవించింది, ఆవిర్భవించింది అనేటటువంటిది ఇక్కడ మనకి అర్థమవుతున్నది. ప్రధాన ప్రధాన తత్సముద్భూతం మహాంతం తత్సమావృణోతు సాత్వికో రాజసశ్చైవ తామసస్య త్రిధా మహాన్ ప్రధానతత్వ సమం త్విధ ప్రధానతత్వ ప్రధానతత్వేన సమం త్వద బీజమివావృతం. ఈ ఒక శ్లోకం.
క్షేత్రజ్ఞాధిష్టానమైన కారణంగా ప్రధానతత్వం ప్రకటించబడింది. క్షేత్రజ్ఞులు ఎవరు? అధిష్టానులు ఎవరు? విష్ణువే ఈ క్షేత్రజ్ఞాధిష్టానముగా ఆయనలోంచే ప్రధానతత్వం ప్రకటించబడింది. ఆ ప్రధానతత్వంలోంచి ఉద్భవించినటువంటి మహత్తత్వం ఆవిర్భవించింది అనేటటువంటిది మనం చెప్పుకున్నాం. అయితే ఈ మహత్తత్వంలోంచి ఏంటేంటి ఉద్భవించాయి? ఒక మహత్తత్వమేనా? దాని తర్వాత ఏమైనా ఉన్నాయా? సృష్టి క్రమం అంటే ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి పుడుతూ పెరుగుతూ ఉండాలి కదా. ఆ ఒక్క మహత్తత్వమే ఉద్భవించి ఆగిపోయిందా? ఇంకేమైనా ఉన్నాయా? ఆ మహత్తత్వంలోంచి సాత్వికో రాజసస్యైవ తామసస్య త్రిధామహాన్, ఈ మహత్తత్వంలోంచి మూడు గుణాలు పుట్టాయి. మూడు గుణాలు ఏమిటి? ఒకటి సాత్వికము, రెండు రాజసము, మూడు తామసము. ఈ మూడు కూడా ఉద్భవించాయి. ఎలా ఉద్భవించాయి? జాగ్రత్తగా ఆలోచన చేయండి, జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని పట్టుకోండి. ప్రధానతత్వేన సమన్ త్వదా ద్వి త్వదా బీజమివావృత మివావృతం అనేటటువంటిది ఒకటి. ఒక బీజము, ఒక పుట్టి బీజము అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినది విత్తనం. విత్తనం భూమిలో వేస్తే అది మహావృక్షమై ఎలా ఉంటుందో మహత్తత్వం నుంచి ఈ మూడు గుణాలు కూడా ఉద్భవిస్తాయి అనేటటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది విధానం. క్షేత్రజ్ఞాధిష్టానమైన కారణంగా ప్రధానతత్వంలోంచి మహత్తత్వం ప్రకటించబడింది. ఆ మహత్తత్వం సాత్వికం, రాజసం, తామస గుణాలు అనేటటువంటి మూడు గుణాలు తనలోంచి ఉద్భవించాయి. ఆ ఉద్భవించినటువంటి ఆ మూడింటిని కూడా ఒక చర్మం వలె, ఒక భూమి వలె ఈ మహత్తత్వం ఆవరించింది అనేటటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. వైకారిక స్థైజస్సశ్చ భూతాది శైవ తామసః త్రివిధోయ మహంకారో మహత్తత్వాద్ ధ్వజాయత. ఆ మహత్తత్వం నుండి వైకారికం, వైకారికం అంటే సాత్వికం, తైజసం అంటే రాజసం, భూతాది అంటే తామసం అనే మూడు విధాలైనటువంటి అహంకారాలు జన్మించాయి. మూడు విధాలైనటువంటి అహంకారాలకి అహంకారాలు జని జనించాయి అనేటటువంటిది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. వైకారికశైవ సజస్స భూతాదిశైవ తామసః త్రివిధోయ మహంకారో మహత్తత్వ దజాయత అనేటటువంటి శ్లోకం ద్వారా వైకారికము, తైజసము, భూతాది. వైకారికము అంటే సాత్వికము. ఋషులందరూ కూడా, మహర్షులందరూ కూడా ప్రకటించబడినటువంటిది ఆ గుణం, సాత్విక గుణం. ఇకపోతే తైజసం అంటే రాజస గుణం. రాజు అంటే పరిపాలించేటటువంటి వాడు రాజు, ఆయనకి తామస రాజస గుణం ఉండాలి. ఇకపోతే భూతాది అనేటటువంటిది, ఈ భూతాది అనేటటువంటి దానికి తామస గుణం అంటారు. ఈ తామస గుణమే అన్ని పనులు చేయిస్తుంది మనిషి చేత. ఈ మూడు కూడా ఆ మహత్తత్వంలోంచి ఆవిర్భవించాయి అని చెప్పుకుంటూ, భూతేంద్రియాణం హేతుశ్చ త్రిగుణాత్మాన్ మహామునే యథా ప్రధానేన మహాన్ మహతాస తథావృత. ఈ శ్లోకం. ఆ మహత్తత్వం నుండి అహంకారం త్రిగుణాత్మకమైన కారణం చేత అది భూతాలకు ఇంద్రియాలకు హేతువైంది. భూతాలు అంటే ఏవో భూతప్రేత పిశాచాలని కాదు, భూతాలు అంటే పంచభూతాలు, పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతాలు. ఈ పంచభూతాలకి అలాగే ఇంద్రియాలకి ఈ సృష్టి క్రమం ఎలా ప్రారంభం చేయాలో అనేటటువంటి దానికి ఆ మహత్తత్వం ప్రధాన కారణంగా నిలబడింది. ఆ నిలబడినటువంటి మహత్తత్వంలోంచే మూడు గుణాలు సత్వ రజస్తమో గుణాలు ఉద్భవించాయి. అలాగే ఏ విధంగా ప్రధాన మహత్తత్వాన్ని ఆక్రమించిందో అవిదే అదేవిధంగా మహత్తత్వం త్రివిధాహంకారాన్ని ఆవరించింది అని ఈ శ్లోకం చెబుతున్నది. యథా ప్రధానేన మహాన్ మహతాస తథావృత. మహత్తత్వాన్ని ప్రధానం విష్ణువు ఎలా ఆవరించి ఉన్నాడో ఆ మహత్తత్వంలో ఆ మహత్తత్వం సత్వ రజస్తమో గుణాలని ఎలా ఆవరించిందో ఈ త్రివిధ అహంకారాన్ని కూడా పరమేశ్వరుడు ఆవరించి ఉన్నాడు అనేటటువంటి ఈ శ్లోకం మనం చెప్పుకుంటూ ఇక్కడ నుంచి కూడా సృష్టి క్రమంలో భూత సృష్టి, పంచభూతాలు, తద్వారా ఈ ఈ మహా సత్వరజస్తమో గుణాలు అనేటటువంటి గుణాలలోంచి ఏంటేంటి ఉద్భవించాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు విష్ణు పురాణం గురించి తెలుసుకుంటూ పది మందికి తెలియజేయండి, అంటే షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు మాటికి మాటికి చెబుతున్నానంటే అందరూ రామాయణం, భారతం, భాగవతం, దేవీ భాగవతం, ఇతర ఇతర ఇతరములైనటువంటి అనేక ప్రవచనాలు, అనేకములైనటువంటి సన్మార్గాలు చెబుతున్నారు. కాకపోతే ఎవరు కూడా ఈ పురాణాలు, ఈ పురాణాలలో ఉండేటటువంటి దాని గురించి ఎవరు కూడా పెద్దగా దీని గురించి విచా ప్రచారంలోనికి రాలేదు. అందుకని ఇది నేను ఎంచుకున్నాను ఈ మార్గాన్ని. అలాగే దానికి తగినటువంటి సహాయం మీ అందరి దగ్గర నుంచి వస్తుందని ఆశిస్తూ ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం. స్వస్తి.